మీరా మాత్రం చాలా బాధపడిపోతూ సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్, ఏంటి ఇంత తలనొప్పిగా ఉంది మీరా, మీరా కాస్త మజ్జిగ తీసుకొని వస్తావా, చాలా బాగా తలనొప్పిగా ఉంది అని అంటూ ఉంటే ఇక అంతలో మీరాను చూసి కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఏమైంది మీరా, అలా ఉన్నావేంటి? ఏంటండి మీరేం మాట్లాడారో మీకేం గుర్తుకు లేదా? గుర్తు లేనట్టు అలా మాట్లాడుతున్నారేంటి? నేనేం మాట్లాడాను మీరా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు కూడా ఏం అర్థం కావట్లేదు. నేనేం మాట్లాడాను, నువ్వేం చెప్తున్నావో నాకేం తెలియట్లేదు. ఏంటండి అసలు తాగి మాట్లాడిన మాటలు నిజమని మీరే కదా చెప్పారు? అవును మీరా, తాగినాక వచ్చే మాటలు అవి నిజమే. ఇప్పుడు ఏం జరిగింది? అయితే నిజంగానే మీరు మా వదినను, మీరు ఆ అపూర్వ వదిన మీరిద్దరూ కలిసి మా శోభ మా వదినని మీరే కదా చంపేశారు. ఏంటి మీరా ఏం మాట్లాడుతున్నావు? మేం చంపడం ఏంటి? మీరే కదా అండి తాగి మీ నోటికొచ్చినట్టు మీరు మాట్లాడారు కదా, అవి నిజమే అని మీరు కూడా చెప్తున్నారు కదా. కానీ మీరా, హఠాత్తుగా వచ్చే మాటలు కూడా అలాగే ఉంటాయి. అలా అని నువ్వెందుకు అనుకోవట్లేదు? ఏంటండి మీరేం మాట్లాడుతున్నారు? మీరు ఏదో ఒకటి చెప్పి కన్ఫ్యూజ్ చేయాలని చూడకండి. నిజంగానే మీరిద్దరూ మా వదినని చంపేశారు. లేదు మీరా, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. ముందు నేను చెప్పేది విను. నేనేం విననండి, నేను వినదలుచుకోలేదు. ఎందుకు మీరా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? అవునండి, మీరు మాట్లాడిన మాటలన్నీ కూడా నాకు గుర్తున్నాయండి. అందుకే అందుకే మా అన్నయ్య కూడా మీరు మాట్లాడిన మాటలన్నీ వినేశాడు. నమ్మాడా? చెప్పు మీరా, మీ అన్నయ్య నమ్మాడా? లేదండి, మీ మీద దొంగ ముద్ర పడిందని అలా మీరు వదినపై నింద వేశారని వదిన అలా చెప్పింది. అన్నయ్య నమ్మలేదు. అవునా? అయినా నువ్వు ఇలాంటి విషయాలు ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పు? హఠాత్తుగా కూడా ఆవేశంతో కూడా ఒక్కోసారి వస్తాయి మీరా. ఇలా కంగారు పడిపోయి నువ్వు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. సరేలే, నువ్వు పడుకోకుండా నైట్ అంతా ఇక్కడే ఉన్నట్టున్నావు కదా, వెళ్ళి నువ్వు పడుకో, సరేనా? సరే అండి అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి మీరా వెళ్తూ ఉంటుంది. వెంటనే నేను భూమితో మాట్లాడాలి అని విధంగా అంటూ భూమి కోసం చూస్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. అమ్మా, నేను నీతోనే మాట్లాడటం కోసమే నీ వద్దకు వచ్చాను. అవునా మావయ్య, మీతో నేను ఎప్పుడెప్పుడు మాట్లాడదామా అని నేను కూడా అనుకుంటున్నాను మావయ్య.
అవునా అమ్మా, నేను నైటు ఇష్టం వచ్చినట్టు మాట్లాడానని మీరా చెప్తుంది. కొంప తీసి నువ్వే శోభాచంద్ర కూతురు అన్న విషయాన్ని కూడా చెప్పేశానా అమ్మా? లేదు మావయ్య, మీరు ఆ విషయం చెప్పలేదు. ఆ విషయం ఎక్కడ చెప్పేశానో ఏమో అని నాకు చాలా కంగారేసిందమ్మా. మామ ఇక్కడే మాట్లాడితే ఎవరైనా వింటారు, అలా పక్కకి వెళ్దాం పదా అమ్మా. సరే మావయ్య పదండి అని అంటూ వెంటనే పక్కకి వెళ్తారు. అసలు ఏమైందమ్మా, నేనేం మాట్లాడాను? అప్పుడు వెంటనే భూమి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. అసలు ఎందుకు మావయ్య మీరు అంతగా ఎందుకు తాగారు? ఏమో అమ్మా, నా మీద దొంగ ముద్ర వేసిందని ఇక అలా కోపంతో తాగేశానమ్మా, నాకేం అర్థం కాలేదు. కానీ అక్కడ ఒక పెద్ద సీన్ జరిగింది. ఏంటి మావయ్య ఏం చెప్తున్నారు? అవునమ్మా, గగన్ గాడు వచ్చాడు, ఒకడు నన్ను కొట్టబోయాడమ్మా. అప్పుడు గగన్ వచ్చి అడ్డుకొని వాడిని కొట్టాడమ్మా. వాడు నాపై కొట్టడానికి వచ్చిన వాడిని కొడతాడని నేను అస్సలు అనుకోలేదమ్మా. అవునా మావయ్య, వాడి ప్రేమను చూశాక నాకు చాలా సంతోషం వేసిందమ్మా. ఇక ఆ సంతోషంలో కూడా తాగేశానమ్మా అని అంటూ ఉంటే, సరేలేంటి మావయ్య, ఇంకెప్పుడు కూడా మీరు తాగకండి, అనుకోకుండా ఎక్కువైపోయిందమ్మా, ఇంకెప్పుడు కూడా తాగనులే అమ్మా, తాగకండి మావయ్య. ఓకే అమ్మా, ఇంకెప్పుడు తాగను, నీకు మాటిస్తున్నానమ్మా అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఇందు మాత్రం గగనున్న ఆఫీస్ దగ్గరికి వస్తుంది. వెంటనే ఆఫీస్ని చూస్తుంది. అప్పుడు జరిగిన గతాన్ని గుర్తు చేసుకుంటుంది. వెంటనే పూరి మాత్రం గగన్కి రాఖీ కట్టి హారతి ఇస్తుంది. నువ్వు నాకు హారతి ఇచ్చావు. అవునన్నయ్య, ఇంకొకరికి కూడా నువ్వు అలాగే హారతి ఇవ్వాలి కదా. ఎవరికన్నయ్య, నేనెందుకు హారతి ఇవ్వాలి? ఇంకొకరు ఉన్నారమ్మా, వాళ్ళకు కూడా నువ్వు కట్టాలి. ఎవరన్నయ్య అని అనగానే ఇలా రారా అని అంటూ ఉంటే అదే సమయానికి వచ్చి కూర్చుంటాడు. ఏంటి వీడికి నేను రాఖీ కట్టాలా? నేను కట్టను. అలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మ పూరి? కట్టాలి, నేనెలాగో నీకన్నయ్య, వాడు కూడా అలాగే కదా. ఏంటన్నయ్య నువ్వు కట్టమ్మా అని అనగానే వెంటనే ఇక రాఖీ కడుతూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు నాకెలాగో సర్ప్రైజ్ ఇచ్చావో నీకు కూడా నేను అలాగే సర్ప్రైజ్ ఇవ్వాలని అనుకుంటున్నాను, ఇలా రామ్మా అని అనగానే వెంటనే అలా ఇందు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తున్నావు అన్నయ్య? నువ్వు నాకు రాఖీ కట్టాలని అనుకున్నావు కదా, అందుకే కదా నువ్వు ఇక్కడ దాకా రమ్మన్నావు, అందుకే వచ్చావు. అసలు ఇక్కడికి ఎందుకు తీసుకుని వచ్చావు? నాకు కట్ట నాకు కట్టక ముందు అన్నయ్య కట్టాకే నాకు కట్టాలి. ఏంటి అయినా వాడికి నేనెందుకు కట్టాలి? అతన్ని నేను ఎలా చూస్తానో తెలుసా? మన నాన్న వదిలేసిన వాళ్ళ పిల్లల్లాగే నేను ఎప్పుడు భావిస్తాను. ఆ ఇంటి పెద్ద కొడుకు పెద్ద కొడుకు నువ్వవుతావన్నయ్య, అతను కాదు. అర్థమవుతుందా? ఎవరికో వచ్చి నన్ను రాఖీ కట్టమంటే నేను ఎందుకు కడతాను? నీ లెవెల్ ఏంటి, అతని లెవెల్ ఏంటి అని అంటూ ఇందు కోపంగా అక్క నుండి వెళ్తూ ఉంటుంది. అదంతా తలుచుకొని వెంటనే గగన్ క్యాబిన్కి వచ్చి నన్ను క్షమించన్నయ్య, నన్ను క్షమించన్నయ్య అని అంటూ కాళ్ళ పట్టుకొని బతిలాడుతూ బాధపడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా, లే అమ్మా, ఏం మాట్లాడుతున్నావు, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా? అన్నయ్య నేను తప్పు చేశాను అన్నయ్య, సరిదిద్దుకోలేని తప్పు చేశాను. ఎందుకన్నయ్య నిన్ను ఎప్పుడూ కోపంగా ఎప్పుడూ కోపంతోనే చూశాను, కానీ నువ్వు మాత్రం నన్ను చెల్లెలుగానే భావించావన్నయ్య. నా సమస్యను నువ్వు తీర్చేశావు. ఏంటమ్మా? అవునన్నయ్య, నాకు తెలిసిపోయింది. అత్తయ్య కట్న డబ్బులు ఇవ్వకుండా ఏం చేసిందో కూడా నాకు తెలుసన్నయ్య. ఇక అమ్మ నాన్న ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. కానీ నువ్వు మాత్రం కట్నం డబ్బులన్నీ ఇచ్చి నా సమస్యను తొలగించావన్నయ్య. నీ రుణం నేను ఎలా తీర్చుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఏంటమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? నాకు పూరి ఎలాగో నువ్వు కూడా అలాగే. Thank you అన్నయ్య, నా జీవితాన్ని నువ్వు నిలబెట్టావు. పూరికి నేను సాల్వ్ చేస్తే పూరి కూడా ఇలా నాకు thanks చెప్తుందా? చెప్పమ్మా, చెప్పదు కదా. నువ్వు కూడా నాకు అలాగే thanks అని చెప్పకూడదు, సరేనా? సరే అన్నయ్య. సరే, ఈ విషయం నువ్వెవరికి చెప్పకు, మళ్ళీ ఆ శరత్చంద్ర వచ్చి గొడవ చేస్తాడు, అర్థమవుతుంది కదా అమ్మా? సరే అన్నయ్య, ఇక నువ్వు వెళ్ళిరా అమ్మా అని అనగానే ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి అదంతా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి అలా గగన్ దగ్గరికి వస్తూ ఉండగా ఒక అమ్మాయి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా నేను జాయిన్ అయ్యి ఒక్కరోజు కూడా కాలేదు, వారం రోజులు లీవ్ తీసుకున్నాను. ఏంటి ఎందుకు ఇన్ని రోజులు లీవ్ తీసుకున్నావని కోపంగా సార్ అడిగాడు. అప్పుడు మా నాన్నకు గుండె ఆపరేషన్ కోసం డబ్బులు అవసరమయ్యాయి సార్, డబ్బుల కోసం తిరిగాను అని చెప్పాను. అప్పుడు వెంటనే ఏం ఆలోచించకుండా సార్ నాకు పదివే పది లక్షల రూపాయలు ఇచ్చారు తెలుసా. ఇప్పుడు నాన్న బ్రతికాడంటే సారే కదా, కానీ ఈ విషయం ఎవరికి చెప్పకని అన్నాడు. అందుకే ఎవరికి చెప్పలేదే ఇన్ని రోజులు అనే విధంగా అంటూ వెంటనే అదంతా తలుచుకొని గట్టిగా గగన్ని హగ్ చేసుకుంటుంది. నిజంగా మీదెంత గొప్ప మనసు, ఆ గొప్ప మనసు నన్ను ప్రేమించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటి ఇందు వచ్చి వెళ్ళటం నువ్వు చూసావా? అవును, మీరు చాలా గొప్పవారు కదా, అలాగే సహాయం చేసినా కూడా బయటికి చెప్పకుండా ఉంటారు. అంతలో ఇక జరిగిందంతా గుర్తు చేసుకుని, వదులు భూమి, నా మనసులో చోటు ఒకరికి ఇద్దామనుకున్నాను, కానీ నా మనసే బాలేదని వెళ్ళిపోయారు కదా. సరేలే, ఇప్పుడు ఇవన్నీ ఎందుకో, ఆ శరత్చంద్రకు మాత్రం ఇందుకి కట్న డబ్బులు ఇచ్చింది నేనే అన్న విషయాన్ని నువ్వు చెప్పకో అని అనగానే వెంటనే భూమి బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. నేను మిమ్మల్ని ఎప్పటికీ ప్రేమిస్తున్నాను అని చెప్పడం.